మీ అందరికి తెలుసు, నేను రాజకీయాల్లోకి రావడానికి కారకులు ముఖ్యమైన వ్యక్తి స్వర్గీయ our late chief minister the great Y S Rajasekhara Reddy గారు. దాని తర్వాత ఒక లాంగ్ గ్యాప్ తర్వాత మళ్ళీ మధ్యలో మళ్ళీ రాజకీయాల్లోకి వెళ్ళాలా వద్దా అని అనుకుని వెళ్ళాలి అని నిర్ణయం తీసుకున్న తర్వాత I decided, నన్ను ఎవరు రాజకీయాల్లోకి పరిచయం చేశారో తిరిగి ఒక ysrcp కుటుంబం మెంబర్గా మళ్ళీ నేను మళ్ళీ తిరిగి ysrcp పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అంతేనా?
ప్రత్యక్ష అంటే ఫై- ఏమైనా కంటెస్ట్ చేస్తారా మేడం, లేకపోతే జస్ట్ లాస్ట్ టైం సికింద్రాబాద్లో పోటీ చేశారు వైఎస్ఆర్ ఉన్నప్పుడు, ఈసారి ఏమైనా ఏపీలో నుంచి కంటెస్ట్ చేస్తారా?
రైట్ నో నేనేమి డిసిషన్ తీసుకోలేదండి. జగన్ గారు ఎలా ఆదేశిస్తే దాని ప్రకారం వెళ్తుంది. సో పార్టీలో ఉండి పార్టీని బలపరచడానికి గెలుపు హండ్రెడ్ పర్సెంట్ మన జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి సీఎం అవుతారు. సో ఇంకా పార్టీని బలపరచడానికి I join today.
Madam, మీరు ఫస్ట్ రాజశేఖర్ రెడ్డి వల్లే మీరు రాజకీయాల్లోకి రావడం జరిగిందని చెప్పారు. ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి గారి మరణం తర్వాత మీరు కాంగ్రెస్ పార్టీలోనే ఉండిపోయారు. జగన్మోహన్ రెడ్డి కోసం కొంతమంది బయటకు వచ్చినా కూడా మీరు రానటువంటి పరిస్థితి.
Yeah
so ఆ తర్వాత మళ్ళీ మీరు టీడీపీకి వెళ్ళారు, ఇప్పుడు మళ్ళీ వచ్చారు. అంటే ఎందువల్ల అప్పుడు జగన్ తోటి ఉండలేకపోయారు?
The reason అండి, as a newcomer into politics, అలా ఆ సిచ్యువేషన్ అన్నది కొత్తగా పా పాలిటిక్స్లో ఎంటర్ అయ్యే మాలాంటి వాళ్ళకి you need a proper guidance. So అది ఆ టైంలో ఆ సిచ్యువేషన్లో అది జరగలేదు. కాబట్టి నేను యాజ్ అ సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా నన్ను అక్కడ ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ఆ సీట్ కోసమని నేను చాలా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంతో అంటే ఎంతోమందినో కన్విన్స్ చేసి I have seen that అంత ఈజీ సీట్ కాదు అది. సో అలా నేను గెలిచినప్పుడు చాలామంది చెప్పారు, So when I was so confused, ఇటా అటా అని అనుకున్నప్పుడు I decided to stay with Congress and complete my tenure అండి.
ఇటీవల ప్రచారం బాగా జరుగుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఆ, Telangana లో హైదరాబాద్లో ఆస్తులు ఎక్కువగా ఉన్న వాళ్ళు కానీ, వ్యాపారాలు ఉన్న వాళ్ళు కానీ ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ బెదిరింపులతోటే వైసీపీలో జాయిన్ అవుతున్నారు అని.
<laughs>
అండ్ మీకు కూడా అటువంటిది ఏమన్నా ఉందా?
అంటే నాకు అంత ఆస్తులు ఉందని మీరు అనుకుంటున్నారా?
అంటే వ్యాపారాలు కావచ్చు,
నాకు వ్యాపారాలు నాకున్న ఒకే ఒక ఇది, నేను వచ్చి film actress, as an actor, cinema తప్ప లేదు.
cinema.
And definitely not from T R S అండి.
మేడం, టీఆర్ టీడీపీలో చేరినప్పుడు కడవ దాంట్లో యాక్టివ్గా లేరు. ఇప్పుడు ఇందులో యాక్టివ్గా ఉంటారా పార్టీ?
యాక్టివ్గా లేకపోవడానికి కారణం నేను కాదండి, వాళ్ళు. <laughs> సో ఎవరు చేరిపోయి యాక్టివ్గా ఉండడం అన్నది జరగదు. ఎందుకు చేరుతారు? సో when they join ఏదో ఒకటి ఉంటుంది కదా. So they have to guide us, ఏం చేయబోతున్నాము. When I joined, నన్ను రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినప్పుడు ఈమె ఇలా చేస్తుంది, ఇలా చేస్తుంది, ఇక్కడ ఇక్కడ వెళ్ళాలి, ఇది మాట్లాడాలి, తర్వాత సీట్ ఇచ్చారు. సో అక్కడ కూడా అది జరగాలి, అది జరగలేదు. సో ఎవరు మూడేళ్ళు యాక్టివ్గా లేకుండా ఉండరు, there must be something కదా. సో ఇప్పుడు it's not a right time. ఆ టైం వచ్చినప్పుడు అది మనం మాట్లాడుకుందాం. ఇవాళ it's a beautiful moment, హ్యాపీగా ఉన్నాను. I come back. Like చాలామంది కొన్ని మెసేజ్లు పెట్టారు, లైక్ కమింగ్ హోమ్ అని పెట్టారు. So it's something like that.
మీతో పాటు ఇంకా.